ప్రపంచంలో నేనే దేవుణ్ణు, ఇది నిజం అని చెప్పేవాళ్ళు ఇంతవరకు లేరు. ఎన్ని గ్రంథాలు ఉన్నాయి, ఎన్నెన్నో పుట్టుక కథలు ఉన్నాయి, ఎన్నెన్నో మతాలు, ఎంతోమంది నేను అన్నీ చెప్పారు, నేను గొప్పవాడు, నేను గొప్పవాడు ఏవేవో చెప్పేశారు. కానీ నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అనే చెప్పిన వాడు ఎవరూ లేరు, ఒక్క యేసు ప్రభువే. అదే కాదు, ఆయన అద్భుతాలు కూడాను చాలా విచిత్రమైనవి, ఎన్నెన్నో చేసి ఎవరూ చేయలేనివి. నీటి మీద నడవడం, చనిపోయిన లేపడం, లాస్ట్గా ఆయన చనిపోయినప్పుడు కూడా అన్ని అద్భుతాలే. సమాధి చేయబడిన తర్వాత ఆయన మూడో దినం లెగుస్తామని అందరూ చూస్తుండగానే ఆయన లెగిసి ఉన్నాడు. అందరూ చూస్తుండగానే 40 రోజులు భూమి మీద ఉండి ఆరోహణమైపోయాడు. ఈ ఒక ధన్యత ఏ గ్రంథాలలో లేదు. అయితే వాళ్ళందరూ దేవుళ్ళు ఎలాగ వచ్చారనుకుంటే వాళ్ళు దేవుళ్ళని ఎక్కడైనా చెప్పలేదు. ఈ అజ్ఞానమైన జనాలు కొంతమంది రాజులు ఈ లోకంలో ఏలుతున్నప్పుడు వాళ్ళు పేరు ప్రఖ్యాతలు కాంచు పేరుకి తెచ్చుకున్న వాళ్ళు ఉంటుంటే వీళ్ళు ఫోటోలు పెట్టే వాళ్ళు దేవుళ్ళని వీళ్ళు చేశారు. ఇంట్లో పెద్దోడు చనిపోయినా, చిన్నోడు చనిపోయినా, తాత చనిపోయినా అక్కడ ఫోటో పెట్టేసి సరైనది బొట్టు ఏదో ఒకటి పెట్టేసి దేవుడని వీళ్ళు దేవుళ్ళగా అన్నారు. కానీ ఏ చనిపోయినోడు కూడా నేను దేవుడిని అనలేదు. ఏ పెద్దమ్మ కానీ ఏ చిన్నమ్మ కానీ నేను దేవుడిని అన్నదా ఎవరు అనలేదు. అంటే ఇవిలే వీళ్ళు భ్రమపరిచిన ఆత్మ అంటారు కదా. ఈ పరిశుద్ధాత్మని దేవుని ఆత్మ, భ్రమపరిచే ఆత్మ అనేది బైబిల్లో యేసు ప్రభు చెప్పారు. అది పరలోకం నుంచి దేవుడు తోయబడిన దురాత్మ. అదే కొన్ని వేలు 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 దూతలని సాతాను ఎన్ని శక్తులు, అలాగే గాబ్రియేల్ దూతలు ఎన్నెన్నో ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయంటే ముక్కోటి కాదు కదా, ఎన్నెన్నో ఉన్నాయి. కానీ అన్నిటికీ అధిపతి ఫస్ట్ సృష్టించిన వాడు మాత్రం యేసు ప్రభువే. అయితే ఇవన్నీ కన్ఫ్యూజన్లో ఉండి మనిషి దేవుడు అంటే ఒక్కడే, దేవుళ్ళు కాదు. మరి మనుషుల కన్నా ఈ రోజుని దేవుళ్ళే ఎక్కువ మందిని చేసుకున్నారు. ఎటు చూస్తే దేవుడు, భూమి కింద మట్టి చూస్తే దేవుడు, పైన దేవుడు, కింద దేవుడు, కప్ప దేవుడు, కుక్క దేవుడు, పాము దేవుడు, పుట్ట దేవుడు అని ఏది పడితే అదే దేవుడు. లాస్ట్కి వీడు చనిపోతే వీడు కూడా దేవుడే, మనిషి కూడా నేను దేవుడిని అనుకుంటాడు. మా ఊర్లో ఒక ఉండేవాడు ఒక ఆయన చనిపోతే సమాధి ముందే చేయించుకుంటా. అతను బతికొంతను ఒక ఫోటో పెడితే దండ పెడితే నేను దేవుడిని రాని చనిపోయాడు. వాడు దేవుడిని చనిపోయాడు. తర్వాత ఆడిసో వాడికే తెలీదు, చనిపోయాడు. అంటే ఇలాగా మనిషి భ్రమంలో డూప్లికేట్ చేసుకుంటారు. కానీ దేవుడు అన్న అంత అంత అనినంత మాత్రం దేవుడు అవుతారా? బంగారం అనినంత మాత్రం బంగారం అవుతుందా? బంగారం డూప్లికేటు ఉన్నది మనకి గిల్టీ లాగలు.
ఎంత డూప్లికేట్ బంగారమైనా సరే ఏదో రోజుని నిజమైన బంగారం ఉందనుకోండి, అది ఎప్పుడు కూడా రంగు పోదు, ఒకే కలర్గా ఉంటుంది. అది డూప్లికేట్ అయితే రంగు పోతుంది. అలాగే ఒరిజినల్ దేవుడు దేవుడే. ప్రపంచమంతా ఈ రోజుని ప్రపంచమంతా యేసుప్రభు దేవుడని ప్రతి వాళ్ళు నమ్ముతున్నారు. దేవుడు నమ్మేమంటారు చాలామంది, యేసుప్రభు నమ్మిన వాళ్ళే. ఎంతమంది అయితే దేవుడు మాకు తెలియదు అనే వాళ్ళు ఉన్నారు బోల్డు మంది. మరి అసలు దేవుడు కాదు ఇవన్నీ అనే వాళ్ళు చాలామంది పబ్లిక్ చెప్తున్నారు. అలాగే ఈ యేసుప్రభు దేవుడు అనే చెప్పడానికి ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా సరే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఉంటుంది. ఒక్కటే మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎంతమంది పూజారులు వీళ్ళందరూ ఎంతమంది ఒక ఉన్నా అందరూ వాళ్ళు పుట్టిన డేట్లు చూసుకుంటే క్రీస్తు శకమనే ఉంటుంది. ఇల్లు కొన్నా, ఆస్తులు అమ్మినా, ఏం చేసినా క్రీస్తు శకం క్రీస్తు పూర్వం. అంటే యేసుప్రభు పుట్టక ముందు చరిత్ర చూసుకోవాలనుకుంటే క్రీస్తు శకం, పుట్టిన తర్వాత క్రీస్తు శకం. ఇప్పుడు క్రీస్తు పూర్వం అంటే యేసుప్రభు పుట్టక ముందు రోజులు. మరి ఈ ప్రభు ఎంత పేరు ఎందుకు వచ్చాడంటే ఆయన చేసిన అద్భుతాలు, ఆయన చేసిన గొప్ప పనులు, ఆయన పరిశుద్ధుడు. ఆయన నాలో పాపం ఉందని స్థాపించగలరు ఎవరైనా ఆయన ప్రభు అన్నాడు. ఆ మాట ఎవరు కూడా అనలేకపోయారు. ఎందుకంటే అందరూ పిల్ల భార్యలతోని పిల్లలతోని, ఒకడు 16,000 మంది, 10,000 మంది, కోట్ల మంది పిల్లలు భార్యలతోని మనశ్శాంతి లేక సచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ సచ్చిన వాళ్ళు దేవుడని ఈ రోజుని ఫోటోలు పెడతారు. అసలు గుడ్డోడు గుడ్డోడికి దారి చూపించగలడా? చూపించలేడు. వాడికి 100 మంది భార్యలు ఉండేటప్పుడు ఇప్పుడు ఈ రోజుల్లో ఇద్దరు భార్యలు ఉంటే నేరం అంటున్నారు. అలాంటి 100 మంది భార్యలు ఉంటే నువ్వు దేవుడు అని నమ్ముతున్నాం మనం? అంటే మనం అజ్ఞానంగా ఉన్నాం. 100 మంది కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు, భార్యలు అంటున్నాం. అంటే మన బుర్ర మనకే పనిచేయట్లేదు. సాతానుగాడు మన బుర్రలో ఉన్నాడు అని అనుకోవడమే. ఈ ప్రభువు ఏం చెప్తున్నాడంటే నాలో పాపం ఉందని ఎవరైనా స్థాపించగలరా అన్నాడు. మరి దేవుడని ఎలా తెలుస్తుంది? మనకన్నా మంచోడైనప్పుడు ఆయన దేవుడు అంటాం, మనకన్నా మంచి గుణాలు ఉన్నప్పుడు ఆయన దేవుడిని అనగలుగుతాం. కాబట్టి యేసుప్రభు ఈ భూలోకంలో అందరికన్నా మంచి గుణం ఆయనలో ఉన్నది. ఆయన కేవలం మన కోసం వచ్చాడు. ఆయన పెళ్లి చేసుకోవడానికి కానీ, ఈ రాజుల కోటల్లో రాజులుగా పేరుగాంచుకోవడం కానీ, యుద్ధాలు చేయడానికి కానీ దేనికి రాలేదు. ఆయన దేవుడని తెలియడం కోసం ఆయన సమాధి చేయబడి లేవబడి ప్రపంచాన్ని కనబడి అద్భుతాలు చేసి చనిపోయిన లేపి గ్రుడ్డోలు కళ్ళిచ్చి ఎన్నెన్నో చేస్తే అద్భుతంగా అసలు ఆయనకి శిష్యులు ఎంతమంది వచ్చారో తెలిసిన 72 మంది. ఆయనలాగా ఎవరు ఆస్తులు అంతస్తులన్నీ విడిచి రమ్మని చెప్పాడు ప్రభు. పేతురు నువ్వు చేపలు పెట్టిన జాలరుగా నేను చేస్తానన్నాడు. అంటే మనుషుల్ని మార్చే జాలరుగా. ఈ అని చేపల చదువు లేని వాళ్ళు చేపలు పెట్టే వాళ్ళు ఆయన ఎన్నుకొన్నాడు. ఎందుకంటే చదువుకునేవాడు గర్వం, నాకు అన్నీ తెలుసు అంటాడు. చదువు లేనివాడు ఏమంటాడంటే ఏది చెప్పినా వింటాడు, నాకు తెలియదు కదా అని. అలాంటి వాళ్ళు అద్భుతాలు చేశారు. పేతురు వీళ్ళందరూ కూడా మహా అద్భుతాలు చేశారు. వాళ్ళు కూడా స్వస్థతలు చేసేవారు, వాళ్ళు కూడా నీటి మీద నడవడానికి ప్రయత్నం చేశారు. పేతురు గారు నడిచారు. అలాగే చాలామంది కూడాను దేవుని అలాగే చనిపోయిన లేపడం, అలాగే తోమా గారు ఆకాశంలో నీరుని మన మద్రాసు వచ్చిన వారు తోమా గారు యేసుప్రభు శిష్యులే. అసలు 70 మంది శిష్యులకి ఎంతమంది వచ్చారు ఉన్నారు ఆయనకి? ఇది కఠినమైన బోధ కాబట్టి ఇరుకు మార్గంలో వచ్చినారు కొద్దివారే, విశాల మార్గంలో వెళ్ళేవాళ్ళు చాలామంది అని ప్రభు వాక్యం చెప్తున్నాడు. ప్రభు అంటే ఇరుకు మార్గం అనగా పరిశుద్ధంగా జీవించడం, పాపం చేయకుండా ఉండడం, నిజాయితీగా ఉండడం అనేది ఇరుకు మార్గం. ఈ మార్గంలోనికి నిజాయితీగా ఉండాలంటే ఒక్కడు రాడు. చూడండి, ఎక్కడైనా ఫంక్షన్ అయినప్పుడు మందు అన్ని ఇందు అన్ని చేస్తే చాలామంది వచ్చేస్తారు. ఏమీ లేదు, కాయగూరలతో మంచి ఆహారం పెడతాము, ఇది మీకు ఆరోగ్యాన్ని మంచిది అన్నాడు, ఒక్కడు రాడు అక్కడికి. ఉదయాన్నే చూడండి, దేవాలయం దగ్గర లైన్లో బత్తి కోసం ఎవడు నిలబడ్డారు, కానీ బ్రాందీ షాపుల దగ్గర, కొన్ని వైన్ షాపుల దగ్గర లక్షల మంది నిలబడతా ఉంటారు. చెడుకు ప్రయాణించినట్టు మంచి మంచి దానికి ఎవరు వెళ్ళరు. యేసుప్రభు ఏంటంటే మారు మనసు పొందమంత చెడు వద్దనేసాడు కాబట్టి ఎవరు యేసుప్రభు వెనకతలు రాలే. కానీ ఆయన దేవుడు అని తెలుసుకున్న వాళ్ళు మాత్రం వెళ్ళారు. అసలుకి 70 మంది శిష్యులు వాళ్ళందరూ కూడాను ఎంత కఠినమైన బోధ, ఎంత నిజాయితీగా ఉండాలి, తాగడానికి మందు లేదు, ద్రాక్షారసం లేదు, ఇలాంటివి ఏమీ లేదు, ఈయన దగ్గర మేము ఎందుకు వెళ్తాం అని చాలామంది ఈ నిజాయితీలో మనం ఉండలేం, మనకి వ్యసనాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మనం ఉండలేమే అనేసి వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరు కూడా లేరు యేసుప్రభు దగ్గర. లాస్ట్కి ఎంతమంది ఉన్నారంటే 12 మంది. అందులో కూడాను ఇస్కరియోతు యూదా అన్నాడు యేసుప్రభు నమ్మడానికి వెళ్ళిపోయాడు 33 నాణ్యాలకి. అయితే ఇస్కరియోతు యూదా అమ్మడానికి చూశాడు, అది ఆయన విడిపోయాడు. ఇలాగ ఆయన దగ్గర నుంచి అందరూ ఒకరికొకరు ఒకరికొకరు జారిపోయారు. ఎవరు కూడా ఆ కఠినమైన తిండికి కావాలి, డబ్బు కావాలని యేసుప్రభుని నమ్మినారు వాళ్ళు. కానీ ఆయనలో నీతి నిజాయితీని ఎవరు గ్రహించలేదు. ఈ రోజున కూడాను ఆయన పరిశుద్ధుడు, ఆయనే గొప్ప దేవుడని నమ్మట్లేదు. ఈ రోజుని యేసు నామంలో మనం స్తుతి, యేసు రక్తం కానీ కాసేపు చెప్తే మనకు ఆవగింతలు, ఆయన శక్తి వచ్చి మన మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషం ఎంతో ఆనందం మనకిస్తుంది. కానీ ఎవరు కూడా అలా చేయరు, అలా నోరు చెప్పరు. సంఘాల్లో కూడాను స్తుతి చేయరు. స్తుతి లేనివాడు మృతి అని బైబిల్ చెప్తుంది. ఈ అల్లులే అంటారు, నాకు ఏదేదో అంటారు, కానీ స్తుతి చేయరు. ఎందుకంటే స్తుతులు నన్ను మృతుడు నన్ను స్తుతించనేరవు అని ప్రభువు చెప్పేశాడు. ఎందుకంటే పరిశుద్ధ ఆయన, ఆయన శక్తి మనకు వచ్చి రక్షణ ఇస్తాడు. కానీ ఎవరు చేయరు, ఎవరు వినరు. మరి యేసు ప్రభు ఈ లోకానికి ఎన్నెన్నో మేళ్ళు చేసినా ఎవరు కూడా వినలేదు. అప్పటికి 12 మంది శిష్యులే ఆయన దగ్గర నిలబడ్డారు. అందులో ఒకరికొకరు మిస్ అయిపోయారు. అయితే 12 మంది శిష్యుల్లో కూడా 12 మంది కూడా ఎన్నెన్నో దేశాలకు వెళ్ళి యేసుప్రభు మాటలు ప్రకటించారు. ఆయనే దేవుడు, లోక రక్షకుడని. మనం యేసుప్రభు పుట్టింది ఆసియా ఖండంలోనే, జెరూసలేం నుంచి మన వరకు కూడా. మరి ఆయన భూమంతా ఈ సువార్త, ఆయనే దేవుడు కాబట్టి, వరల్డ్ గాడ్ జీసస్ ప్రపంచానికే దేవుడు కాబట్టి ఈ సువార్త అంతా ప్రపంచానికి తెలియపరచాలి. కాబట్టి ఒక్కొక్క శిష్యుడు ఒక్కొక్క దేశం వెళ్ళాడు. పత్మదీవుల్లో ఉన్నాడు ఒక శిష్యుడు. అలాగే ఆయన్ని అక్కడికి పడేశారు. ఆయన ఆ దర్శనాల ద్వారా ప్రకటన గ్రంథం అంతా రాశాడు. ఇంకొక శిష్యుడు తోమ అనేవాడు మద్రాసు వచ్చారు. మద్రాసు వచ్చి పంతులు ఇక్కడ వీళ్ళంతమంది పూజారులు నీరు విసురుతున్నారు, అది కింద పడిపోతున్న సూర్య నమస్కారాలు చేస్తున్నారు, సృష్టిని మొక్కుతున్నారు, సృష్టికర్తను మొక్కలేదు. అప్పుడు ఆయన వాళ్ళు చూసి ఆహాహా నవ్వాడు.
ఏ మమ్మల్ని చూసి నవ్వుతావు, ఎటకరిస్తావా అన్నారు వాళ్ళు. లేదయ్యా, మీదకి నీరు ఇసురుతారు కదా, ఆ నీరు పడిపోతే ఇసిరేస్తారు. మీ దేవుడు గొప్ప నిజమైన శక్తి ఉంటే ఆ ఆకాశం మీదకి నీరు నిలబడి అక్కడ నిలబడమని చెప్పండి నీటిని ఆకాశంలో అంటే, అది ఎలా నిలబడద్ది? ఏసునామంలో నువ్వు నిలబెట్టగలవా అని అడిగారు వాళ్ళు. వెంటనే ఏసునామంలో ఈ నీరు నిలబడునుగా కానీ మీదకి నీరు ఇసిరారు, అక్కడ నిలబడిపోయింది. తోమాగారిని చూసి వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను చాలామంది బ్రాహ్మణ్స్, చాలామంది అందరూ, అందుకే ఇక్కడ తమిళ్ క్రిస్టియన్ అంటారు, అంటే ఎక్కువగా అక్కడ నిజాన్ని చూశారు, నిజంగా నీరు నిలబడ్డది ఆకాశంలో.